ఆ తల్లి మరి ఆ ముది పెద్దమ్మ తల్లి ఆ పెద్దిరాజు ఎల్లవేళల తోడు నీడాయి ఉండాలే ఓ రామ రామ. మరి శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మహాదీవెన కలిగి, మల్లు దీవెన కలిగి ఆగో ముదిరాజు సంఘం వారికి వాళ్ళ యొక్క మరి పాడి అంతు, వాళ్ళ యొక్క పంట ఎంతు, వాళ్ళ ఇల్లు ఎంతు, వాళ్ళ కొట్టు ఎంతు, వాళ్ళ పిల్ల పాపల ఎందు అమ్మవారు పెద్దమ్మ తల్లి ఆగో తోడు నీడై వాళ్ళని కాపాడని ఓ రామ రామో. మరి అయ్యా నేను ఒక్కసారి ముదిరాజు పెద్దమ్మ తల్లి కని ఒక్కసారి అన్నట్టయితే మీరందరూ గట్టిగా చెయ్యి అని అనాలే. మీరందరూ గంత గట్టిగా చెయ్యన్నట్టయితే ఆ కోవెల గుడి లోపల ఉన్న పెద్దమ్మ తల్లి కదిలి మనం ముందుకు వచ్చినట్టు కావాలి. చేతులున్న వాళ్ళు చప్పట్లు కొట్టుర్రి, నోరున్న వాళ్ళు చెయ్యి అని అనుర్రి. ఇక చేతులు లేని వాళ్ళు ఎట్లా చప్పట్లు కొట్టరు, నోరు లేని వాళ్ళు ఎట్లా చేయననరు. చెప్పలా మాత్రం బాధపడకుర్రి. మరీ ముదిరాజు పెద్దమ్మ తల్లికి, మరీ ముదిరాజు పెద్దమ్మ తల్లికి, రారాజు మల్లయ్యకి, రేణుక ఎల్లమ్మకి, కొండగట్టు అంజన్నకి, ఓరి గుండముల స్థానాలు రా ఓరంజన్న, నీ గుళ్ళ పూజలు రా రవంజన్న. ఏ ఓరి గుండముల స్థానాలు రా ఓరంజన్న, నీ గుళ్ళ పూజలు రా రవంజన్న. నీకు మరుగుల్ల స్థానాలు రా ఓరంజన్న, మండపాల పూజలయ్యో రవంజన్న. నీకు కోనెట్ల స్థానాలు రా ఓరంజన్న, కొండ మీద పూజలయ్యో రవంజన్న. కమలపూరు మండలము వరంజన, రామగిరి బేగంపేట రవంజన్న.
కమల్పూర్ మండలము వరంజన్న రామగిరి బేగంపేట
ఓ రామగిరి బేగంపేట రవంజన్న, రామగిరి కిల్లా మీద రవంజన్న,
రామగిరి బేగంపేట వరంజన్న రామగిరి కిల్లా రవంజన్న
రామగిరి కిల్లా మీద వరంజన్న, రౌతువాయి వెలిసినావు రవంజన్న.
రామగిరి కిల్లా మీద వరంజన్న రఘువాయి వెలిసినావు రవంజన్న.
జగిత్యాల జిల్లాలోన వరంజన్న జబర్దస్త్ దేవుడావు రవంజన్న.
జగిత్యాల జిల్లాలో వరంజన్న జబర్దస్త్ దేవుడావు రవంజన్న.
జగిత్యాల జిల్లాలోన వరంజన్న, మల్యాల మండలమున రవంజన్న.
జగిత్యాల జిల్లాలో వరంజన్న మల్యాల మండలంలో
ఓ ఓ ఓరి మల్యాల మండలముల వరంజన్న, ముద్దపేట గ్రామంలోన వరంజన్న.
మల్యాల మండలంలో వరంజన్న ముచ్చపేట గ్రామంలో
ఆగో ముద్దపేట గ్రామంలోన వరంజన్న, కోరుకొండ గట్టు మీద రవంజన్న.
ముచ్చపేట గ్రామంలో కొరకొండ గట్టు మీద
అలలలలలల. ఓ కోరుకున్న గట్టు మీద వరంజన్న కొలవాడుతున్నావయ్యో రవంజన్న.
కొరకొండ గట్టు మీద
ఆంజనేయ
రవంజన్న
కొండల్లో ఏముందయ్యా వరంజన్న, కొండ దిగి రావయ్యో రవంజన్న.
కొండల్లో ఏముందయ్యా వరంజన్న కొండ దిగి రావేమయ్యా
నీకు కొండల్లో ఏముంది రా వరంజన్న, కొండ దిగి రావేమయ్యో రవంజన్న.
కొండల్లో ఏముందిరా వరంజన్న కొండ దిగి రావేమయ్యా
గుంటముల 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 తానాలయ్యా వరంజన్న నీ గుళ్ళె పూజారు రవంజన్న.
నీ గుండెల తానాలు వరంజన్న నీ గుళ్ళ పూజాలు రవంజన్న
అలలలలలలలల సీతమ్మ దూతవట వరంజన్న చిత్రమైన దేవుడా రవంజన్న.
నువ్వు సీతమ్మ దూతావడా వరంజన్న చిత్రమైన దేవుడావురా రవంజన్న
నువ్వు రాములకు బంటువయ్యా వరంజన్న, రాజ్యన దేవుడా రవంజన్న.
నువ్వు రాములకు పట్టువయ్యా వరంజన్న రాజన దేవుడావురా రవంజన్న
ఆయ్ నీకు పేరుండే చందనమయ్యా వరంజన్న, పేరు గల దేవుడా రవంజన్న.
నీ పెళ్ళింట చంద్రమయ్యా వరంజన్న పెరగల దేవుడావురా
ఏ గుంటముల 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 తానాలయ్యా వరంజన్న నీ గుళ్ళ పూజారు రవంజన్న.
నీ గుండముల తానాలు రా వరంజన్న నీ గుళ్ళ పూజాలు రా రవంజన్న.
మరి కొండగట్టు హనుమల్లాకి ముదిరాజు పెద్దమ్మ తల్లికి హరి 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 బ్రహ్మాండమా అదిలోక చంచారి మత్తులు మారెల్లు మానేటి గట్ట మరవన్న తల్లి విద్య చెప్పిన వాడా ఇరానువన్లు బుద్ధి చెప్పిందారా పునా అమ్మవారు పార్వతి పదివేల దండవే. స్వామి యాదవి దండ భూదేవి దండ, స్వామి యాదవి దండ భూదేవి దండ, వారి లోకల శంకరాని దండ, అమ్మారు పార్వతికి పదివేల దండ, వారి దండం నారాయణ దాపరవందేవా, వారి దండం నారాయణ దాపరవందేవా, వారి ఏగడి కంజేరాని దండ, అవి మొగడి తారా నీకే దండ, అవ డబ్బులకు నాదా
దండిగా దండావా
ఓరి మమ్ముల కన్నా మా తల్లికి దండావా,
మమ్మల కన్నా మా తల్లికి దండావా
అగో మమ్ముల కన్నట్టి మా తండ్రికి దండావా,
మమ్మల కన్నట్టి మా తండ్రికి దండావా
మాకు విద్యను నేర్పిన బిడ్డల దండావా, మాకు విద్యను నేర్పిన మా గురువుకు దండావా.
విద్య నేర్పిన మా గురువుకు దండావా
వారి ఎవరాలయ కాలరా ఆలకించ దాతాలరా, నేను ఎప్పవయ్య కాదాలోరా, అగో ఎన్ని తప్పులున్నా గారా మీరు మన్నించి పోవాలయ్యా. అగో మాకు తల్లులున్నారయ్యా, అగో మాకు తండ్రులున్నారయ్యా, నేను కారు గచ్చగట్టాలేదా నేను కథనమందు దొరకలేదు, నాకు ఏమి తెలియదే రాజా, మేము ఎట్టి వాళ్ళ ఉన్నాం రాజా. ఏ రాజు రామ
రామ రామ సీతారామ రామ
హలో అమ్మ, టెంట్ కిందకి జరగాలమ్మా.
రామ రామ సీతారామ రామ రామ రామ
మీరు బోనాలు వస్తున్నాయి కదా, టెంట్ కిందకి జరగాలి. మీరు అక్కడికి బోనాలు జరుగుతాయి
రామ రామ
రాగమ్మ మేలు రామ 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 రామ
అమ్మ. ఆ కమాన్ కాడ
రాగమ్మ మేలు రామ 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 రామ.
బోనాలు వస్తున్నాయి అమ్మ, టెంట్ కిందకి జరగాలి మీరు కొంచెం.
ఓరి ఎవరేల పట్టము వారి ఏలుతున్నారు, ఓరి బ్రహ్మదేవుడేలరా సత్యలోకం ఉందయ్యా, శంకరుడు ఏలరా,
మన ముదిరాజ్ యూత్ పిల్లలు జరగిడ తాళ్ళ దగ్గర ఉండాలి. మీ డీజే సౌండ్ కొంచెం ఆపాలి నాన్న
అది పార్వతమ్మ ఏలరా, అది పంచనానకి నువ్వు ఓరి ఎల్లమాలి ఎలరా, అది మైసమౌర పట్టము, ఓరి మీరయ్యా ఓరి ఎక్కడ అది అయ్యలాడ పట్టము, అది సారం కూడి ఏలరా, అది చల్లని ఎవలాడరా, నరచంద్రుడేరడి, అది గజనాల బెల్లరా, ఓరి గజనాల బెల్లరా.
పిల్లలు.
అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో రాజులమ్మ రాడవేడి రామ రామ,
రామ రామ
నా ఎండి కొండ బౌడి కొండ ఓ దేవుడా,
ఎండి కొండ బోడి కొండ ఓ దేవుడా,
నా ఏలవాడ శంకరుడా ఓ దేవుడా,
ఏలవాడు శంకరుడా ఓ దేవుడా,
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా,
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా,
నా తండ్రి తమ్మ ధరాపురి ఓ నాయనా,
దండిగా ఊరి ఓ నాయనా,
నా ధరాపురి మేలువాడ ఓ దేవుడా,
ధర్మపూరి నేలవాడా ఓ దేవుడా,
స్వామి నరసింహ దండమయ్యా ఓ దేవుడా,
నరసింహదండవయ్యా ఓ దేవుడా,
నా వేడుకమ్మ కూర తల్లి ఓ దేవత,
వేడుక మక్కుల తల్లి ఓ దేవత,
నా యములవాడ బద్ది బస్సు ఓ దేవత,
ఎర్రవాడ బత్తి బాసు ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
ముదిరాజు పెద్దమ్మ తల్లి ఓ దేవత,
తల్లి ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
నా ఊరుగా ఊరవద్దు ఓ దేవత,
ఊరుగాత ఊరవాసు ఓ దేవత,
అమ్మా పదివేల వందనాలే ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
నా ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
మీకు పదివేల వందనాలే ఓ నాయనా,
పదివేల వందనాలే ఓ నాయనా,
మీకు ఐదు వేల హారతులు నా బలాలా,
ఐదు వేల ఆరు నూనె
మీకు ఐదు వేల హారతులు తల్లులారా.
ఐదు వేల ఆరు నూనె
ఆగో ఎవరేళ్ళ పట్టణమనంగా వారేలుతున్నారు. ఆగో శివుడు ఏలేది శివనందర కోట. శివుడు ఏలేది శివనందర కోట, పార్వతమ్మ ఏలేది పంచన్న గిల్లే. ఓ రామ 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 రామ, అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ. ఎండుకొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కట్టుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యాదులందునే. ఇక తండ్రి వాడు రా శంకరుడ రామ రామ. నా శంకరుడు రా పారింద్ర రామ రామ. అమ్మవారు రా పార్వతి రామ.
ఏ డీజే బంద్ చేయరే. ఓ డీజే
ఫోన్ చేయరా.
హలో తమ్ముడు రాజు, ఏమయ్య తమ్ముడు రాజు,
వార్తలు వస్తాయి, వార్తలు కూడా వస్తాయి.
ఇదే మంది రాజు, ఇదే మంది రాజు, ఇదే మంది కథ సాగింది.
ఆయన కనిపిస్తలేవు, కన్ను కనిపిస్తా.
ఇదే మంది రాజు.
ఇంకోసారి స్టార్ట్ చేస్తాను.
తమ్ముడు రాజు, ఇదే మంది మొత్తం మొత్తం డీజే బంది
థర్టీ అంటే అవసరం కట్ చేసే వైర్ పెట్టుకుంటా
పనిచేసి
ఆ ప్లగ్ కడే
తమ్ముడు ఇదే మంది కథ సాగింది.
ఆడికే పోయి బండి అంటే పో.
హలో,
రెడ్ వచ్చే ఆట మొదలు.
కథ స్టార్ట్ అవుతుంది. కావున గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి ఈ కథ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.
ఓకే
అగో ఎండుకొండ కైలాసము లోపల లోకాల శంకరుడు, కరుణకంఠుడు, గౌరీ మనోహరుడు, నీలకంఠుడు, నిత్యానందుడు, లోకాల శంకరుడు, దండివాడు శంకరుడు, దండివాడు ఆ దేవుడైతేనా దండివాడు శంకరుడు. ఎండుకొండలో పాలన, పడుకొండలో పాలన, ఆ యొక్క పార్వతి అమ్మవారు పార్వతి ఏమి ఎత్త ఉన్నారు రామచంద్ర? ఏమి ఎత్త ఉన్నారు రామచంద్ర? అమ్మవారు పార్వతి రామచంద్ర లోకాల శంకరుడే రామచంద్ర. ఎండుకొండలో పాలన రామచంద్ర, పడుకొండలో పాలన రామచంద్ర. దండివాడు శంకరుడు శంకరుడు ఎండుకొండ లోపల రావో దేవుడా, ఏమి ఎత్త ఉన్నాడు రానారాయణ? లోకాల శంకరుడు, కరుణకంఠుడు, గౌరీ మనోహరుడు, నీలకంఠుడు, నిత్యాదినందుడు. ఎండుకొండ కైలాసం లోపల లోకాల శంకరుడు. శంకరునంద దాతలేడని అంటారు అమ్మవారు పార్వతీదేవంద మాతలేడని అంటారు. ఎండుకొండ లోపల పార్వతుడు పరమేశ్వరుడు ఎప్పుడున్నాడా? ఆగో అమ్మవారు పార్వతీదేవి ఒక్కప్పుడు అన్నదాట, నాదా లోకాల శంకర, ఆగో నందికి మాత అయ్యాలే, నాగందుకు బాలు అయ్యాలే, నవకోటి లింగాలకు పూజలు అయ్యాలన్నది అమ్మవారు పార్వతమ్మ. అప్పుడు అన్నడు లోకాల శంకరుడు, ఓ పార్వతీదేవి, పొద్దేడు పూజలు అయ్యాలే, మా పేడు పూజలు అయ్యాలన్నావు కాబట్టి ఆగో నా వరాన ఒక్క భక్తుల్ని పుట్టిస్తానన్నాడు ఆ శంకరుడు. ఆగో లోకాల శంకరుడు ఒక్క భక్తుల్ని పుట్టిస్తానని ఆగో పిరుకడి ఆపాకు బట్టి కోరడు బండాలు బట్టి లోకాల శంకరుడు దండివాడు శంకరుడు రా, దండివాడు శంకరుడు రా, దండివాడు శంకరుడు పిరుకడి ఆపాకు దేవుడే వచ్చినదా మాటలు మంత్రాల మన చెత్త విషయాలు ఎల్లల్ల వేదాలు గొల్లచిరి మంత్రాల చదువుతా ఉన్నాడు రా. భూమి మీద కొడుతూనే ఉన్నాడు, ఓరి భూమి మీద కొడుతూనే ఉన్నాడు. పుట్టు పుట్టులో పుట్టు పుట్టు అని అంటే అందమైన భక్తుడు పుడుతున్నాడు. దేవుడా దేవుడా దేవుడా,
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామయ్య.
రామ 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 రామ.
అగో
ఏ
భగవంతుని వరాన ఒక్క భక్తుని పుట్టించే,
ఆ
భక్తుని పుట్టించే వరకల్లా భక్తుడేమన్నాడు, ఓ నాయన నన్నెందుకు కొరకు పుట్టించినవు, నన్ను పుట్టించిన కారణం ఏందో చెప్పు అన్నాడు ఆ పుట్టిన భక్తుడు.
ఆ ఆ
నా కొడక నా కొడక నందికి మా చెయ్యాలే, నాగన్నకు పాలు పోయాలే, నవకోటి లింగాలకు పొద్దేడు పూజలు అయ్యాలే, మా పేడు పూజలు అయ్యాలే. ఆగో పూలు పుష్పాలు పట్టుకొచ్చి ఆగో పూజ అయ్యాలే కొడుక, ఆగో పూజ వేయమని చెప్పిండు ఆ శంకరుండు. అమ్మవారు పార్వతమ్మ ఏమనుకున్నది, మరి భక్తుల్ని పుట్టించిండు నా భర్త శంకరుడు, మరి భక్తునికి తగిన భార్య ఉండాలని అని ఆగో అమ్మవారు పార్వతమ్మ ఆగో తన యొక్క మహిమతోని ఒక్క భక్తునికి తగ్గట్టు ఆ యొక్క భక్తురాలు పుట్టించింది ఆ పార్వతమ్మ. అట్లా భక్తుడు భగవంతుని పూజలు అయ్యాలే, సేవలు అయ్యాలని ఆగో మల్లె పూల తోటలకు పోయిండు, మల్లె పూలు తెంపుకొచ్చి మనసార పూజలు కడుతున్నాడు. ఆగో తుమ్మి పూలు తెచ్చి తుట్టిగా పూజలు కడుతున్నాడు భక్తులు భక్తురాలు. అట్లా కొన్ని కొన్ని రోజులు ఎప్పుడు గడిచిపోతున్నాయో అమ్మవారు పార్వతమ్మన్నది, నాదాయి వల్ల భక్తుడు ఆ భక్తురాలు మన యొక్క పూజలు సేవలు చేస్తుందయ్యా, వాళ్ళకేదన్నా దివరాత్రి ఎట్టు అన్నదాట ఆ పార్వతమ్మ.
మనం దాని దగ్గర సేవాలి.
అప్పుడు అనవరకల్లా లోకాల శంకరుడేమన్నాడు, ఓ బామ పార్వతమ్మ భక్తుని భక్తి చూడాలే, ఆగో తర్వాత వానికి ఏదన్నా దివరాత్రి పెడతానన్నాడు. అప్పుడు భక్తులు వేటికొచ్చి భక్తురాలు వేటికొచ్చి కొడుక రారకంద కొడక నా కొడుక,
ప్రభు
కొడుక రారకంద కొడక నా కొడుక, మేము ఒక్క మాట చెప్పుకున్నావు భక్తులా, ఒక్క మాట చెప్పుకున్నా నా కొడుకు, మేము విహార యాత్రల కొరకాని ఆగో మూడు లోకాలు తిరిగి వస్తాము కొడక, అందుకొరకే మేము పోయి వచ్చరాక మా పూజలు మరవద్దు, మా సేవలు మరవద్దురా కొడుక. ఆగో మిన్ను విరిగి మీద పడ్డగాని ఆగోటువంటి ఒక్క భూమి పెద్దలైన గాని ఆగో పూజ మరవద్దు కన్నా కొడుక రామా రామా, నా పూజ మరవద్దు కన్నా కొడుక రామా రామా, నా ఒక్క మాట చెప్పినాను భక్తుల్ని భక్తి చూడాలని నాని అమ్మవారు పార్వతమ్మను అనుకోని విహారయాత్రల కొరకాని అటువంటి ఒక్క అమ్మవారు పార్వతి దేవుడు శంకరుడు. ఇక మాతాన మాయేమై రామ రామ, ఇక వాళ్ళు వద్ద ఉన్నారు రామ రామ,
అయ్యో వాళ్ళు ఉన్నారు రామ రామ. లోకాల శంకరుడు పార్వతమ్మ భార్య భర్తలు ఇద్దరు దూరమని లోపల విహారయాత్ర కార్యాన్ని వెళ్ళిపాయను. ఆగో దేవ భక్తులు ఆ భక్తురాలు ఎవరుకున్నారు? భగవంతుడు లోకాల శంకరుడు ఏమన్నాడు? ఓ కొడుక దేవభక్తుడా కొడుక, పొద్దున వేసిన పువ్వులు మాపన వేయవా, పొద్దున ముట్టించిన దీపాల భక్తులు సాయంత్రం ముట్టిన రాదు కొడుక, పూజలు సేవలు వలవక అని చెప్పిన భగవంతుడు శంకరుడు పార్వతమ్మను కోరుకోని ప్రయాణం అయ్యిందే భగవంతుడేమో. ఆ దేవభక్తుడు ఆ దేవభక్తురాలు అటువంటి భార్య భర్తలు ఇద్దరు తుమ్మి పువ్వులు ఎక్కడ ఉన్నారో
అన్నారు దారా
ఏ
తుమ్మి పూలు ఎంత ఉన్నారా అన్నారు దారా
భార్య భర్త
భజనంగా ఎంత ఉన్నారో
భజన
భార్య భర్తలు దేవభక్తుడు దేవభక్తులారు పూజలు ఎట్లా చేస్తున్నారు?
ఆ
రామ రామ.
హాయ్ రామ
తండ్రి లోకాల శంకర ఎక్కడున్నవయ్యా?
ఆ ఆ
గరుణ కంఠ గౌరి మనోహర నీలకంఠ నిత్యాదినందుడా, పులి చరమాంబరధర శరమాంబరధర గంగాధరుడవయ్యా.
ఆ
తండ్రి లోకాల శంకర ఎక్కడున్నవాని
ఏ.
శంకరా.
ఆ.